ఖైదీ.
ఖైదీ. కొట్టండి కొట్టండి ఇప్పుడు నాకు ఇది ఏమనలేదు.
నాకై దీవనలిచ్చు పద్మనిధి, నాకై దీవెనలిచ్చు పద్మనిధి సంధానింపగా భీతియేలా.
అది అది
నాకై దీవెనలిచ్చు పద్మనిధి సంధానింప
ఖైదీవన
సంధానింపగా భీతియేలా.
అల్లా కిందకి లాక్కొచ్చేసారు
అది అయ్యా ఖైదీ కేడి
అంతే.
బాకే ఢీకొన ప్రశ్నలన్ గురుని దివ్యం వైన కారుణ్యమే.
కారుణ్యమే
నాకై దీవెనలీయ నాకై దీవెనలిచ్చు పద్మనిధి సంధానింపగా భీతి ఏలా.
బాగుంది.
ఇంత చేసి ఏమండి, మధ్యాహ్నం చాలా వేగంగా వెళ్ళిపోయింది.
ఖైదీవన
ఎంత ఇరవై నిమిషాలు పట్టిందా? టైం చూడలేదు కానీ చాలా
వేగంగానే.
పన్నెండు పదమూడు అయ్యి పొద్దున పన్నెండు కూడా గట్టిగా ఇరవై నిమిషాల లోపల టకటకటకలు ఆడించేశాడు. చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు వర్ణన అంశాల్లోకి తీసుకుందాం. వీరందరినీ కాస్త ఉద్వాసన చెప్పి యథాస్థానం ప్రవేశయామి. ఇంక మీరేం విశ్రాంతి అక్కర్లేదుగా? అక్కర్లేదు. ఇక్కడ ఇచ్చారు. మీ సేవలు ఉన్నాయా?